అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా జ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, ట్యాంపర్ చేస్తే జైలుకే, ఎక్కడ ఏ పొరపాట్లు లేకుండా భూ రికార్డులు తయారు చేయడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి ప్రతి ఒక్కరికి పాస్ పుస్తకం జారీ చేసి భూ సమస్యలు లేనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దుతాం అని రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం జరిగింది. నిన్న చిత్తూరు జిల్లాలో సారీ కర్నూలు జిల్లాలో జరిగిన భూమి అంటే మనకు నమ్మ ఒక కర్నూలు జిల్లాలో జరిగినటువంటి మీటింగ్లో ఈ భూ సమస్యల గురించి మాట్లాడుతూ, వైసీపీ హయాంలో అన్నదాతల భూములను ఇరవై రెండు ఏలో పెట్టి కాజేసే ప్రయత్నం జరిగింది. అంటే ఎక్కడైతే భూములు సమస్యలు వాటన్నింటినీ ట్వంటీ టూ ఏలో పెట్టి భూ సమస్యలుగా ఎక్కువ చేయడం జరిగింది. ప్రభుత్వ రాజముద్రతో పాస్ పుస్తకాలు ఇస్తాం మేము, అప్పుడు జగన్మోహన్ రెడ్డి యొక్క బొమ్మతో పాస్ పుస్తకాలు ఇవ్వటం జరిగింది. రీసర్వే పేరుతో సమస్యలు లేని దగ్గర భూ సమస్యలను పెట్టడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని పరిష్కరిస్తూ రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికల్లా ఎటువంటి భూ సమస్యలు లేనటువంటి రాష్ట్ర రాష్ట్రంగా తీర్చి తీర్చిదిద్దుతాం, అందరికీ రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలను అందజేస్తాం అని మాట్లాడుతూ సీమ లిఫ్టుపై, కల్తీ లడ్డుపై వైసీపీ వాళ్ళు చేసే రాద్ధాంతాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని అప్పుడు వైసీపీ హయాంలోనే అది ఆగిపోవడం జరిగింది. అంటే అవసరం లేని దగ్గర ప్రాజెక్టుని మొదలుపెట్టి ముచ్చుమర్రి దగ్గర కానీ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభిస్తే ఎటువంటి సమస్య ఉండేది కాదు. అక్కడ అక్కడ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభిస్తే ఎక్కడ తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుందనే ఉద్దేశంతో దాన్ని ప్లేస్ మార్చి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని వేరే దగ్గర చేయడం జరిగింది. దానివల్ల అక్కడ తెలంగాణ కోర్టుకు వెళ్ళటం, దాన్ని ఆగి అప్పుడు వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులోనే అది ఆగిపోవటం జరిగింది. దాని మీద స్టే ఎత్తివేయటకు వైసీపీ వాళ్ళు ఎటువంటి ప్రయత్నం కూడా చేయలేదని ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయటం జరిగింది. కల్తీ లడ్డుపై లడ్డుపై కూడా లడ్డు లడ్డును వాళ్ళు కల్తీ చేసి అప్పుడు ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్ట్లో జంతువుల కొవ్వుతో కూడినటువంటి అవశేషాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు స్పష్టంగా నివేదిక ఇవ్వటం జరిగింది. ఆ నివేదిక గురించే నేను చెప్పటం జరిగింది. ఇప్పుడు ఇచ్చిన సిట్ నివేదికలు కూడా నెయ్యే లేదు, మొత్తం కల్తీ అని చెప్పి స్పష్టమైన నివేదిక ఇవ్వడం జరిగింది. కానీ వైసీపీలో రాద్ధాంతం చేస్తూ జంతువుల కొవ్వు లేదు అని నేను క్షమాపణలు చెప్పాలని నన్నే అడుగుతూ ఉన్నారు.
అని వాళ్ళ మీద ధ్వజమెత్తడం జరిగింది. ఇకపోతే కల్తీ కంపెనీల కంత్రీ కుట్ర. ఇక ఈ కల్తీ కేసులో అనేక కీలకమైన విషయాలు రోజు రోజుకు బయటకు వస్తున్నాయి. అంటే ఆ పూర్తి స్థాయి నివేదిక చదివేటప్పటికీ దాంట్లో ఉన్న వాస్తవాలన్నీ తెలుస్తున్నాయి. నెయ్యి ఏమో వైష్ణవి మాల్గంగాది, మాల్గంగా వైష్ణవి అనే డైరీ నుంచి నెయ్యి తీసుకున్నట్టు రికార్డు. కానీ టెస్టుకు పంపిన శాంపిల్స్ హెరిటేజీ, సంగము వాటి నుంచి శాంపిల్స్ పంపించడం జరిగింది. అంటే ప్రతి యాక్చువల్గా ఈ స ఏదైనా పాలు కానీ నెయ్యి కానీ ఒక దగ్గర సరఫరా చేసేటప్పుడు ప్రతి ట్యాంకర్లో కొంత తీసుకుని టెస్ట్ చేసేటటువంటి ఆనవాయితీ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు వాళ్ళు వాళ్ళు కావాలనుకున్న నెయ్యిని ట్యాంకర్లో పంపించి దానికి కావాల్సిన శాంపిల్స్ మాత్రము హెరిటేజీ, సంగమ డైరీ డైరీల నుంచి వీళ్ళు ముందుగానే నెయ్యి కొని పెట్టుకొని వాటిని శాంపిల్స్కి పంపించేవాళ్ళు. రిపోర్ట్లు అయితే కరెక్ట్గానే వచ్చాయి, కానీ అక్కడికి పోయేదేమో కల్తీ నెయ్యి. టోటల్గా ఈ ట్యాంకుల ద్వారా రెండు వందల యాభై కోట్ల విలువైన అరవై లక్షల కిలోల్ని వీళ్ళు పంపిణీ చేయటం జరిగింది. ఈ విధంగా ఇటువంటి కొత్త కొత్త విషయాలన్నీ కూడా అంటే సంగము, దొడ్ల డైరీ, హెరిటేజ్ నుంచి హెరిటేజ్ నుంచి నెయ్యి కొనుగోలు చేసినట్టు రిసిప్ట్లు కూడా అక్కడ దొరకటం జరిగింది. హ్యాట్సన్ అనే ఈ అంటే మంచి మంచి కంపెనీలన్నీ నుంచి నెయ్యి విడిగా కొని శాంపిల్స్ వీటిని పంపిస్తుండేవారు, ట్యాంకర్లు ఏమో కల్తీ నెయ్యి పంపిస్తూ ఉండేవారు. ఇకపోతే చెడు పదార్థాలు కలిపి స్వామికి తినిపించారు. తిరుమల కల్తీ నెయ్యి సరఫరా మహా అపచారం. జంతు కొవ్వు కలవలేదు, రసాయనాలే కలిశాయి అంటారేంటి? ఏదైనా కల్తీ అయితే జరిగింది కదా. అసలు తప్పే జరగలేదని బొంకడం శోచనీయం. తప్పు చేసిన వారిలో చిత్తశుద్ధి కనిపించలేదు. డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతోనే అలా చేశారు. కల్తీ నెయ్యిపై టీటీడీ మాజీ ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యం ఆశ్చర్యకరం ఆగ్రహం. ఇకపోతే జగన్ బల ప్రదర్శనకు మరో ఇద్దరు బలి. గుండెపోటుతో ఒకరు, ప్రమాదానికి గురై మరొకరు. సాగతీత యాత్రలతో పోతున్న ప్రాణాలు. తాడేపల్లి నుంచి ఇబ్రహీంపట్నానికి గంట సమయం సరిపోతుంది, కానీ ఐదు గంటలు ఏడు గంటలు సాగిన జగన్ పర్యటన. గుంటూరు ఎత్తుగడే మళ్లీ అమలు. దారి క్లియర్గా ఉన్నప్పటికీ ఐదు కిలోమీటర్ల స్పీడుతో స్టంట్లు చేస్తున్న యువకులని ఆపని జగన్ అండ్ కో. పైగా రెచ్చగొట్టేలా తీరు. గతంలో పల్నాడు పర్యటనలో జగన్ కారు కింద పడి నలిగిన వైసీపీ దళిత కార్యకర్త. తర్వాత మారని పరామర్శల తీరు. కల్తీ మాటలు ఎవరివి జగన్? చంద్రబాబు ఆంధ్రజ్యోతులదే పాపమంటూ ఇబ్రహీంపట్నంలో జగన్ జగన్ దుష్ప్రచారం. ఏ నివేదిక కొవ్వును నిర్ధారించలేదట. పంది కొవ్వుపై ఎన్డీడీబీ స్పష్టీకరణ. ఆ నివేదికే ఆంధ్రజ్యోతి వెలుగులోకి తెచ్చింది. వాస్తవాలకు జగన్ మార్కు మసి.
అదేవిధంగా నిన్న మరలా ఇబ్రహీంపట్నంలో జరిగినటువంటి జోగి రమేష్ యొక్క పరామర్శకి జగన్ పోవటం, ఆ ఒక గంటలో పోయేటటువంటి ఇబ్రహీంపట్నానికి దాదాపు ఏడు గంటల పాటు సాగతీసి సాగతీసి ఒక యాత్రలాగా చేయటం, దారి కొరకు యువకుల చేత స్టంట్లు చేపించటం, ఈ విధమైన జరిగినటువంటి యాత్రలో దాదాపు ఇద్దరు ప్రాణాలు బలి కావడం జరిగింది. గుండెపోటుతో ఒకరు, ఒకరికేమో ప్రమాదం జరిగి ఇద్దరు మృతి చెందినట్లు తెలుస్తుంది. ఇంతకుముందు గుంటూరు జిల్లాలో జరిగినటువంటి పల్నాడు జిల్లాలో జరిగినటువంటి ఒక యాత్రలో ఒక మనిషిని తొక్కించుకుంటూ కారు వెళ్ళటం మనం అందరం చూసే ఉంటాం. అది చాలా ఇష్యూ కూడా అయింది. కానీ జగన్మోహన్ రెడ్డిలో ఎటువంటి మార్పు లేదు. మళ్ళీ మళ్ళీ అదే విధంగా యాత్రలు కొనసాగిస్తూ ఉన్నారు. మా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, మా హయాంలో గొప్పగా లడ్డు భక్తులు కళ్ళకు అద్దుకుని తినేవారు, ప్రసాదం ప్రతిష్టను బాబే దిగజార్చారు అని జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఈ యాత్రలో మాట్లాడటం జరిగింది. ఇకపోతే సోషల్ మీడియాకు వయోపరిమితి, చిన్నపిల్లలను దూరంగా ఉంచేందుకు త్వరలో ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం, కేంద్ర IT కార్యదర్శి వెల్లడి. సోషల్ మీడియాలో చిన్నపిల్లలకు దూరంగా ఉంచడానికి ప్రభుత్వం కూడా కఠినమైన నిబంధనలను రూపొందిస్తుంది. ఇక్కడ పేరెంట్స్ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ప్రభుత్వం ఎన్ని నిబంధనలు పెట్టినప్పటికీ కూడా తల్లిదండ్రులు మాత్రమే పిల్లల్ని సోషల్ మీడియాకు దూరం చేయడానికి దోహదపడతారు. మీరు పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేస్తూ వాళ్ళని ఆటల వైపు వాళ్ళ దృష్టి మరల్చి వాళ్ళని ఏమైనా గేమ్స్లో చేర్పించడం, ఏదైనా ఏదో ఒక యాక్టివిటీలో వాళ్ళని పాల్గొనేటట్లు చేయటం వల్ల ఈ సోషల్ మీడియా దుష్ప్రభావాల నుంచి పిల్లల్ని దూరం చేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే పేరెంట్స్ కూడా ఎవరికి వాళ్ళు బిజీ అయిపోయారు. వాళ్ళు కూడా పిల్లల్ని పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేరు. ఎవరికి వాళ్ళు ఫుల్ బిజీ షెడ్యూల్ వల్ల పిల్లల్ని పూర్తిగా వదిలేయటం జరిగింది. వాళ్ళు వదిలేని వదిలేయటం వల్ల పిల్లలు ఈ సోషల్ మీడియాలో బానిసయ్యి వాళ్ళు అనేక దుష్పరిణామాలకి కారణమవుతున్నారు. ఇక్కడ తల్లిదండ్రులకు ఒక విన్నపం ఏంటంటే, మీరు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా పిల్లలకు కొంత సమయాన్ని కేటాయించండి. ఆ సమయంలో వాళ్ళ యొక్క బిహేవియర్, వాళ్ళ ప్రవర్తన, మీరు ఎప్పుడైతే పిల్లలకి ఎక్కువ సమయం కేటాయిస్తారో వాళ్ళ ఆలోచన విధానము, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళలో వచ్చేటటువంటి మార్పును మీరు స్పష్టంగా గుర్తించగలుగుతారు. కాబట్టి ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీ పిల్లలు ప్రయోజకులుగా మార్పు చెందుతారు. అంతేగాని వాళ్ళు వదిలేయటం వల్ల వాళ్ళు పూర్తిగా దుష్పరి దుష్పరిణామాలకు లోనయ్యి వాళ్ళు దారి తప్పేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే తుది లక్ష్యం పరీక్షలే, పరీక్షలో మార్కులే కాదు, జీవన నైపుణ్యాలు కూడా పెంచుకోవడం కీలకం. విద్యను భారంగా పరిగణించొద్దు, నచ్చిన రంగంలోకి దూసుకెళ్ళండి. పరీక్షా పే చర్చలో విద్యార్థులకు ప్రధాని నిర్దేశం, దిశానిర్దేశం. అదే ఈనాడు దినపత్రికలు చూసినట్లయితే ఈ వార్త, అంటే త్వరలో పరీక్షల సీజన్ మొదలవుతుంది కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరీక్షా పే చర్చలో విద్యార్థులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. పరీక్షలో మార్ మార్కులే ఒక ప్రణ నిర్దిష్టం కాదు, పరీక్షలో మార్కుల కోసమే కాదు, మీ జీవన నైపుణ్యాల్ని, పరిజ్ఞానాన్ని పెంచుకోవాలి, విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవటం వల్ల నచ్చిన రంగంలోకి మీరు దూసుకుపోండి అని నరేంద్ర మోడీ విద్యార్థులకి దిశానిర్దేశం చేయటం జరిగింది. డిజిటల్ మోసానికి గురైతే ఇరవై ఐదు వేల వరకు పరిహారం, బ్యాంకు ఖాతాదారులకు ఆర్బీఐ ఊరట. ఈ విధంగా ఈ మధ్య ఈ డిజిటల్ డిజిటల్తో అకౌంట్లో నుంచి డబ్బులు కొల్లగొట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి దీని మీద బ్యాంకులు ఒక పథకాన్ని రూపొందించి ఎవరైనా డిజిటల్ మోసానికి గురైతే వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయల పరిహారాన్ని బ్యాంకులు అందించాలి అనే ఒక ఆర్బీఐ కొత్త రూల్ అనేది కలిగించి దీనివల్ల ఖాతాదారులకు కొంత ఊరట కలుగుతుంది. మనదే యువ ప్రపంచం, సూర్యవంశీ విధ్వంసక శతకం, అండర్ నైన్టీన్ కప్ విజేత Bharat. Under nineteen world cup విజేత భారత్ విజేత భారత్గా నిలిచింది. ఇందులో సూర్యవంశీ విధ్వంసక శతకాన్ని కొట్టాడు. అంటే ఇంచుమించు నూట డెబ్బై ఎనభై బంతుల్లో పదిహేను ఫోర్లు పదిహేను సిక్స్లతో నూట డెబ్బై ఐదు పరుగులు చేయడం జరిగింది. భారత క్రికెట్కు ప్రపంచ కప్పుల కాలం. పోయిన సంవత్సరం ఏమో భారత మహిళలు జట్టు వన్డే వరల్డ్ కప్ యొక్క సిరీస్ని గెలుచుకోవడం జరిగింది. కొత్త ఏడాదిలో కుర్రోళ్ళు కూడా అదరగొట్టారు. స్ఫూర్తిదాయక ప్రదర్శనలో అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ను కైవసం చేసుకోవడం జరిగింది. శుక్రవారం జరిగిన నిన్న జరిగినటువంటి మ్యాచ్లో ఎనభై బాలకు నూట డెబ్బై ఐదు రన్స్, అంటే పదిహేను ఫోర్లు పదిహేను సిక్స్లు, ఒక విధ్వంసకం శతకం సాధించాడు. ఈ కుర్రాడికి ఫ్యూచర్లో సీనియర్ జట్లు ఆడేటటువంటి అవకాశం ఖచ్చితంగా వస్తుంది. ఇతని పేరు సూర్యవంశీ, వైభవ్ సూర్యవంశీ. కాబట్టి మంచి భవిష్యత్తు భవిష్యత్తుకు పునాది వేసుకున్నాడు ఈ యొక్క శతకంతో అని చెప్పుకోవచ్చు. ఇది ఈరోజు ప్రధాన దినపత్రిక ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.